అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Tadithota. Shop number వచ్చేసి ఎయిటీ సెవెన్ నైంటీ ఫోర్. ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. ఈ వన్ వీక్ మనం వీడియోలు చేయలేదండి. అంటే పర్చేస్కి వెళ్ళిన సందర్భంగా వీడియోలు ఆఫ్ చేస్తాను వన్ వీక్. ఇక్కడ నుంచి మనకి కంటిన్యూ కూడా మంచి మంచి వీడియోలు, మంచి మంచి ఐటమ్ వస్తుంది. ఈ వీడియోలో మనకు మార్స్మేలోని, తర్వాత పట్టులోని, ఏమండి మంచి ఫ్యాన్సీ ఐటెంలోని మంచి మంచి రకాలు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మంచి కలెక్షన్ వచ్చింది. ఇక్కడ నుంచి కంటిన్యూ మనకి పండగలు ఏమండి, సుబ్రహ్మణ్య షష్ఠి, తర్వాత ఏమండి క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి, ఇలాగ పండగలు ఉన్న కనుక మంచి మంచి ఐటెం మన షాపులో సేల్ చేసుకునే వాళ్ళకి మంచి కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఐటమ్ చూద్దాం చూడండి. ఇదిగోండి, మార్ష్ మేలోలో ఇది ఒక లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇది ఇలా వీటిల్లో ఎయిట్ కలర్స్ వచ్చినాయండి. ఇలా ఈ ఎయిట్ కూడా మంచి బాగా డార్క్లో వచ్చినాయండి. మన క్యాట్లాగ్ కూడా చూపించేస్తాను. ఇలా చూడండి, ఎయిట్ కలర్స్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. సేల్స్ చేసుకునే వాళ్ళకి బాగా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయి మంచి రకం అండి. మీకు ఇందులో ఒక డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇది ఏంటంటే అండి, సారీ బార్డర్ చిన్న చిన్న గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో సారీ అంతా ఇలా వీవింగ్, జరీ వీవింగ్ వచ్చి మొత్తం అంతా ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తుంది. లేటెస్ట్ కలెక్షన్ అనేది ఇదిగో. ఇంకా మార్కెట్లోకి రాని కొత్త ఐటమ్ మన సాయి శివ లక్ష్మీనాయకలో మనకు దొరుకుతుందండి. ఇది ఇలాగ వచ్చి మనకు బ్లౌజ్ ఏమో ఇలాగ చిన్న చిన్న బుటీస్తో వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. కలెక్షన్ అయితే మట్టుకు చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. తర్వాత ఇది ఒక న్యూ కలెక్షన్ అనేది కుబేరాలో మీనా కలెక్షన్ అని వచ్చిందండి. లేటెస్ట్ కలెక్షన్ ఇది, చాలా సూపర్గా ఉంది. కలర్స్ కూడా మనకి అన్ని కూడా పట్టు ఫ్యాన్సీలో కలర్స్, మంచి కలర్స్ వచ్చాయండి. ఇదంతా మనకి సారీ అంతా ఇలా మ్యాంగో బుటీస్ వచ్చింది. కలర్స్ అయితే మనకి మంచి కలర్స్, ఇందులో టెన్ కలర్స్ వచ్చినాయి. ఈ టెన్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగో ఇలా ఈ టెన్ కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. సేల్ చేసుకునే వాళ్ళకి చాలా సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు వచ్చి రాని మోడల్ అండి ఇది. కుబేర్ పట్టులో డిజిటల్ పళ్ళుతో లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. ఇలా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది ఇదిగోండి, కుబేర పట్టులో డిజిటల్ మోర్ ఇచ్చారండి. చాలా సూపర్గా ఉంది. సారీ డిజైన్ అంతా ఇలాగ వీవింగ్తో మొత్తం అంతా ఇలా మీనాకరీ వీవింగ్తో వస్తుంది. సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగ స్మాల్ బుటీస్ ఇచ్చి హ్యాండ్స్కి ఇలాగ మనకి బార్డర్ ఇచ్చారండి. ఇదిగోండి, సారీ కలెక్షన్ అంతా మనకి డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. వీటిలో టెన్ కలర్స్ వస్తాయి. మీకు టెన్ కావాలితే టెన్ తీసుకోవచ్చు, లేదంటే మీరు కనీసం ఫైవ్ అన్న మినిమం రీసేలర్లో తీసుకోవాలండి.
వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా టెన్ కలర్స్. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉందండి. ఇదిగోండి, ఇదేమో మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అది మ్యాంగో డిజైన్, ఇది ఫ్లోరల్ డిజైన్. కలర్స్ కూడా ఇవి కూడా సేమ్ కలర్స్ వచ్చాయి. డిజైన్ చాలా బాగుందండి. ఇదిగోండి, మనకి క్రిస్మస్ సందర్భంగా మంచి కలెక్షన్ మన దగ్గరకు వచ్చేసిందండి. లేట్ చేసుకోకండి. వ్యాపారం చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫాస్ట్గా వస్తే కొత్త రకం మీరు తీసుకుని వ్యాపారం చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. మంచి కలెక్షన్ అండి. వీటిలో కలర్స్ ఏమో ఇలాగ వచ్చిందండి. ఈ డిజైన్ ఎలా ఉన్నదన్నది కూడా నేను చూపిస్తాను, చూసుకోండి. సారీ, ఈ డిజిటల్ ఫ్లవర్ ఎలాగ వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇలాగ వచ్చింది చూడండి. ఇది ఇలా సారీ అంతా ఎలాగొచ్చండి. మొత్తం డిజైన్ సారీ డిజైన్ అంతా ఎలాగొచ్చి మనకి వీటికి పళ్ళుకి మాత్రం ఇలాగ ఇలా స్వాగ్ ఇచ్చారండి. ఇది చాలా సూపర్గా ఉంది డిజైన్, చాలా బాగుంది. మీకు మొత్తం కూడా చూపించేస్తాను చూడండి. ఇదిగోండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి. సారీ అంతా వీవింగ్ బుట్టతో వచ్చి చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ కూడా ఇలా చిన్న బుటీస్ వచ్చింది. మొత్తం అంతా వీవింగ్తో వచ్చిందండి. రేట్ వచ్చి కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నాను నేను ఇది. ఇటువంటి ఐటమ్కి మనకి ఎందుకంటే న్యూ కలెక్షన్, పొంగల్ కలెక్షన్ కనుకండి మా కొన్ని రేట్లు రివ్యూ చేయట్లేదండి. మీకు రేట్లు కావాలంటే వాట్సాప్లో మాకు ఏమండి మెసేజ్ చేస్తే నేను రేట్లు మీకు చెప్తానండి. ఎందుకంటే ఇదంతా వ్యాపారం చేసుకునే వాళ్ళు మన షాపు సాయి శివ లక్ష్మీనాయక వ్యాపారం చేసుకునే వాళ్ళు షాప్ కనుకండి రిటైల్ వాళ్ళు కూడా రేట్లు చూ తెలుస్తుంది అనుకోండి ఇబ్బంది పడుతున్నారని కొంతమంది చెప్పడం వల్ల నేను రేట్లు రివ్యూ చేయట్లేదండి. మీకు రేటు కావాలనుకుంటే అండి మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్ షాప్కి వచ్చేస్తే అండి రేటు విషయంలో తేడాలు ఏమి ఉండవండి, తగ్గించే పడుతుంది. ఎప్పటి నుంచో మనం తగ్గించిస్తున్నామండి. మన షాప్లో ప్రతి ఐటెం కూడా కలెక్షన్ అన్నీ కూడా తగ్గించేస్తాం. మీరు ఎవరో ఆలోచించక్కర్లేదు మన షాప్ గురించి. మీరు వచ్చి మన షాప్లో తీసుకుని వెళ్ళొచ్చు. తర్వాత ఐటమ్ ఇందులో ఇంకో వేరే డిజైన్ కూడా ఉందండి. ఇదిగోండి, పోచంపల్లి స్టైల్ వచ్చిందండి. ఈ కలర్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలెక్షన్ న్యూ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా మనకి క్రిస్మస్ సందర్భంగా కొత్త కలెక్షన్ మన షాప్కి వచ్చేసిందండి. లేట్ చేసుకోకండి. వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే తక్షణం వస్తే అండి మీకు మంచి కలెక్షన్ మన షాప్లో దొరుకుతుంది. ఇవ్వండి, వీటిలో కూడా కలర్స్ బాగున్నాయండి. తర్వాత మరి ఒక మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత ఈ సంవత్సరం వచ్చిన మోడల్ బ్రాసో సిల్క్ అండి. ఇది చాలా అద్భుతమైన మోడల్ అండి. ఇది కట్ బ్రాసో అంటారు. చాలా బాగుంది. ఇందులో మనకి లైట్ కలర్స్ వచ్చాయండి, డార్క్ కలర్స్ వచ్చాయండి. మంచి కలెక్షన్ అండి. ఇది చాలా మంచి కలెక్షన్ అండి. చాలా బాగుందండి. ఇలా ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ తీసుకోవాలండి. ఇది యాపిల్ కంపెనీలో వచ్చిందండి. చాలా బాగుంది. కట్ బ్రాసో ఇలా ఇలా చూడండి, కట్ చాలా క్లాస్గా ఉంటుందండి. మంచి ఐటమ్ అండి. న్యూ కలెక్షన్ అండి ఇది. ఇలా మొత్తం అంతా సారీ అంతా ఇలాగా బ్రాసో కట్ కట్ బ్రాసో అంటారు. ఇది చాలా స్మూత్గా ఉంటుంది మెటీరియల్, చాలా బాగుంటుంది. దీనికి మనకి పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిగోండి, అంటే డిజైన్లు ఇది ఒకటే డిజైన్ కాదండి, ఇందులో చాలా డిజైన్లు ఉంటాయి. నేను ఈ వీడియోలో మీకు ఒక డిజైన్ నేను చూ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అంతా ఇలాగ వస్తుందండి. ప్రతిసారికి కూడా ఇలాగ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుందండి, మంచి కలెక్షన్ అండి. లేట్ చేయకండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకి. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ అండి. ఇది ఇది డార్క్, మీకు ఫస్ట్ చూపించింది లైట్ కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి, మంచి ఐటమ్ అండి, మంచి కలర్స్తో వచ్చిందండి. ఇదిగోండి ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి మోడల్స్ అయితే మన షాప్లో చాలా మోడల్స్ వచ్చాయండి. లేట్ చేసుకోకండి. రీసెల్లర్లు ఎవరైనా ఉంటే త్వరగా వస్తే మీకు మంచి కలెక్షన్ దొరుకుతుందండి. కలెక్షన్ అయితే చాలా అదిరిపోయే కలెక్షన్ అండి. మంచి క్వాలిటీలో మంచి ఫ్యాబ్రిక్తో మన దగ్గర ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. రేట్లు వీటి యొక్క రేట్లు కావాలనుకుంటే అండి వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రేట్లు తెలియజేస్తానండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. ఇలా ఇందులో సిక్స్ కలర్స్ వస్తాయండి, చాలా బాగుంది. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను. కాటన్లో మన దగ్గర విత్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది చాలా మంచి క్వాలిటీతో వచ్చిందండి. ఇలా ఏమంటే బ్లౌజ్ వచ్చి ఇలాగ వస్తుంది. బ్యాక్ మనకి పదిహేను సారీస్ వస్తాయి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది చాలా బాగుందండి, మంచి కలెక్షన్ అండి ఇది. వీటిలో కలర్స్ లాగా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ చూడండి, ఒక్కొక్క కలరు ఇలా వస్తాయి. ప్రతిదీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా డిజైన్లు అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. కాటన్లో చాలా బాగుంటాయి. మీకు పెట్టుబడులకు కానీ ఏమంటే రీసేలర్లకు కానీ చాలా మంచి కలెక్షన్ అండి. బ్లౌజ్ ఏమో ఇలా అన్ని కూడా మ్యాచింగ్ బ్లౌజులు వస్తాయండి. చాలా బాగుంటుంది. క్లాత్ మట్టి ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది మిక్సింగ్ కాటన్ అది కాదు. రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. ఇది చీర జాకెట్ వస్తుంది. ఇదిగో ఇలా కలెక్షన్ మంచి కలెక్షన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని కూడా క్లాస్ కలర్స్ వచ్చే మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి ఇలా ఇలా పదిహేను శారీస్ తీసుకోవాలండి. తర్వాత మరి మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. మార్స్ మీడియాలో ఇది ఒక మనం ఆల్రెడీ వీడియోలో చూసామండి టెంపుల్ బార్డర్. చాలా మంది టెంపుల్ బార్డర్ అయిపోయిందండి అని ఫోన్ చేసి అడుగుతున్నారండి. మళ్ళీ నా దగ్గర రీస్టాక్ అయ్యింది. ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుందండి. అయిపోయిన అయితే మళ్ళీ రీస్టాక్ అవుతుంది. కొత్త కలెక్షన్ అండి, చాలా బాగుంది. వీటిలో కలర్స్ మనకి ఇలా ఇలా వచ్చాయి చూడండి. ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్. ఇలా ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఆల్రెడీ రేట్ చెప్పాను కదండి ఇంత క్రితం వీడియోలో, అదే రేట్ పడుతుంది. క్వాలిటీ అయితే మనకి ఒరిజినల్ మార్క్స్ మేలో క్వాలిటీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఆరు వందల యాభై రూపాయలు రేట్ గల సారీ ఇది. మన దగ్గర మూడు వందల యాభై రూపాయలే. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను. చాలా కలెక్షన్ చాలా బాగుంది, చాలా స్పీడ్గా వెళ్ళింది. మళ్ళీ నేను ఇంకా భారీగా తెప్పించాను. ఎందుకంటే వచ్చేది క్రిస్మస్ పండుగ సందర్భంగా చాలా మందికి మనకి సింగిల్ కలరే కావాలనే వాళ్ళు కూడా మన దగ్గర సప్లై ఉంది. ఇదిలా పౌచింగ్ వస్తుంది. బ్లౌజ్ మనకి మీకు తెలుసు కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిదీ కూడా అంతే. ఇది బ్లౌజ్ చాలా మంచి కలెక్షన్ అండి, చాలా అద్భుతంగా ఉంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి.
తర్వాత ఇది డోలాలో వచ్చిందండి. ఇది మనకంతా వీవింగ్ బార్డర్లోనే వచ్చింది. చాలా బాగుంది ఐటమ్. వీటిలో మనకి ఫోర్ కలర్ చొప్పున మన దగ్గర మొత్తం పదిహేను డిజైన్ల వరకు ఉన్నాయి. అన్నీ నేను వీడియోలో పెట్టలేను, రెండు మూడు డిజైన్లు చూపిస్తాను. ఇది బార్డర్ కూడా లేటెస్ట్ బార్డర్ వచ్చింది. రేటు రీజనబుల్ రేటుగా ఇస్తున్నాను. ఇలాగ మొత్తం అంతా బార్డర్ అంతా ఇలాగ వచ్చేస్తుందండి. చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. పోచంపల్లి డిజైన్ పోచింగ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలాగ వచ్చింది. చాలా బాగుందండి మోడల్. లేట్ చేసుకోకండి. వీవింగ్ బార్డర్తో మొత్తం అంతా మనకి ఇలా కవర్ ప్యాకింగ్తో ఫోర్ సారీస్ వస్తాయండి. ఫోర్ తీసుకోవాలి, ఇందులో సింగిల్ అది ఉండదు. ఈ ఫోర్ తీసుకున్న వారికి మట్టుకి మనకి మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి ఒక చీర ఖరీదు. రీసెల్లర్లకి అండి ఇది. ఈ వీడియో రీసెల్లర్లకి మనం వీడియోలో ఏ రేట్ చెప్తే ఆ రేటే పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్లు ఉన్నాయని చెప్పాను కదండి, ఆ డిజైన్లు కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ అండి. ఇది బాందిని డిజైన్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇదిగోండి, ఇలా బాగుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది మోడల్. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. మొత్తం అంతా మనకి సారీ అంత ఇలాగా వీవింగ్ జెరీ వీవింగ్తో వచ్చింది. ఇదిగోండి ఇలా మొత్తం ఏమండి. ఇదిగోండి పళ్ళు కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ ఇలా చాలా బాగుందండి మోడల్ అయితే మటుకి. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఉన్న డిజైన్ అండి ఇది. ఇదిగో ఇలా లైట్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయండి. ఇలా ఇలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్ది. ఇది కూడా మన దగ్గర మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. వీటిలో మన పదిహేను డిజైన్ల వరకు ఉన్నాయి. మీకు ఏ డిజైన్ తీసుకుని ఒకటే రేటు పడుతుంది. ఫోర్ తీసి తీసుకోవాలి. ఇది మరి మనం బాగా సేల్ చేసుకోవచ్చండి. ఇదిగోండి మార్జిన్ వచ్చే ఐటమ్. ఇదిగోండి పోర్చింగ్ వచ్చి ఇలాగ వచ్చిందండి. కలంకారీ ప్యాటర్న్తో పోర్చింగ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చిందండి. డిజైన్లు బాగున్నాయండి, మంచి డిజైన్స్ వచ్చాయి. చాలా బాగుంది కలెక్షన్, మంచి కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో వచ్చిందండి. మన క్రిస్మస్ సందర్భంగా మంచి మోడల్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. కాటన్లో కూడా ఉన్నాయండి ఫుల్గా. సిల్క్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, పొట్టు ఐటమ్, అన్ని ఐటమ్లు సేల్ చేసుకున్న వాళ్ళకి అన్ని రకాలు తీసుకోవచ్చు. మన దగ్గర రేట్లు కూడా రీజనబుల్ రేట్లో ఉంటాయండి. ఏ ఐటమ్ తీసుకున్నా సరే మన దగ్గర రీజనబుల్ రేట్లు ఉంటాయి. కొత్త స్టాక్ దొరుకుతుంది మెయిన్ మీకు. ఎందుకంటే అండి మన దగ్గర ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ దొరుకుతుంది. మంచి క్వాలిటీతో మనం ఇస్తామండి. ఏది ఇచ్చినా సరే మంచి క్వాలిటీ ఇస్తామండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. కోలం పొట్టులో ఇది ఒక మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంది. స్మాల్ డిజైన్తో నేను తెప్పించాను. వీటికి మనకి సిరోస్కా స్టోన్ కూడా వస్తుంది లైట్గా, మనకి జార్ఖండ్ స్టోను చాలా బాగుంది. కలర్స్ అయితే మటుకు ఇందులో మనకి సిక్స్ కలర్స్ వరకు వస్తాయి. కలర్స్ కూడా మంచి కలర్స్, కొత్తగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్.
ఇవ్వండి కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్తో వచ్చాయండి. ఇలా ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కూడా బాగున్నాయి. సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలెక్షన్ ఐటమ్ అండి ఇది. ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టానండి, చాలా బాగుంది. మళ్ళీ కొత్త డిజైన్స్ మళ్ళీ నేను తెప్పించాను. డిజైన్లు కూడా చాలా బాగున్నాయి, అదిరిపోయే కలెక్షన్ అండి. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. పోర్చింగ్ ఏమో రిచ్ పళ్ళు వస్తుంది, స్మూత్ క్వాలిటీ వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ఎలాగ వచ్చిందండి. అంతా మొత్తం అంతా వీవింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా సిక్స్ కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది ఎంత స్టోన్ అంతా జార్ఖండ్ స్టోన్ వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఇంకో మరొక డిజైన్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ అండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలర్స్ డిజైన్స్ కూడా ఇలాగా. ఇదిగో ఇలా చాలా బాగుందండి డిజైన్. ఇదిగోండి ఫ్లవర్ కూడా చాలా అదిరిపోతుందండి డిజైన్, చాలా బాగుంది. ఫ్లవర్ కూడా చాలా బాగుందండి. బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా పోటు కూడా కాంట్రాస్ట్. ఇలా బ్లౌజ్ వచ్చి మీకు ఇదండి బ్లౌజ్. ఇలా చిన్న చిన్న బుటీస్ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ మెటీరియల్తో వస్తుంది. చాలా బాగా సేల్స్కి ఉపయోగపడే ఐటమ్ అండి ఇది. ఇవి రేట్లు కావాలనుకుంటే అండి మనకి వాట్సాప్లో మెసేజ్ చేస్తే అండి నేను రేట్లు చెప్తానండి. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి ఉపయోగపడే వీడియో అండి ఇది. తర్వాత మన వీడియో మంచి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుందండి. మంచి కలెక్షన్ కోసం మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. రేట్లు ఏమో తక్కువ ఉంటాయండి, మంచి ఐటెం దొరుకుతుందండి ఎప్పటికప్పుడు. మంచి కలెక్షన్ కోసం మన వీడియో చూస్తూ ఉండండి అండి. తర్వాత మన వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండి. నమస్కారం. మరొక వీడియోలో కలుసుకుందాం.